రేపు శ్రావణ మాసం శుక్రవారం మొదటి రోజు కదండి. పూజ చూసారా? చక్కగా నేతి దీపాలతో వెండి విగ్రహానికి అమ్మవారికి అలంకరించి అమ్మవారికి ఇష్టమైన జాజులు, మల్లెలు చాలా ఇష్టం అండి అమ్మవారికి. మల్లెలు, జాజులు, కనకాంబరాలు, సువాసన వచ్చే మల్లెపూలు సీజన్ కదండి. గౌరీదేవికి ముందరగా పూజ చేసుకోవాలి. చక్కగా మల్లెపూల మాల, కదంబ వాసిని కదండి, కదంబాలు అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం, సీతాఫలము, సంపెంగ, చక్కటి రకరకాల సీతాఫలం పళ్ళు అంటే అమ్మవారికి చాలా ఇష్టం అండి. మల్లెపూలు, చక్కగా బంగారు కాయిన్లు, పసుపు కొమ్ములు అన్నీ పెట్టి అమ్మవారికి వెండి పుష్పాలతో చక్కగా కుంకుమార్చన చేసుకొని, గోమతి చక్రాలు, అమ్మవారికి ఇష్టమైన దానిమ్మ పళ్ళు, తామర గింజలు, వెండి పుష్పాలుతో చక్కటి వెండి దీపంతో అమ్మవారికి పూజ చేసుకుంటే అమ్మవారికి ఇష్టమైనది కంపల్సరిగా పెట్టాల్సింది ఏంటంటే దానిమ్మ పండు అండి. అలానే పసుపు కొమ్ములు, గాజులు, కుంకుమతో చక్కగా ఉసిరి దీపాలు అమ్మవారికి చాలా ఇష్టం.